ఏ ఊర్లో ఎక్కినావు చూడు. సిటీ బ్యాంక్ కాడంటే
నువ్వేం చేస్తావు?
కూర్చోండి అన్న.
ఏమి లేదు.
పెద్ద అమ్మ రండి ప్లీజ్. మీరు ఇట్లా కూర్చుంటే మనం మాట్లాడుకున్నట్టు ఉంటుంది, లేకపోతే మీరు పెద్ద వయసులు మిమ్మల్ని నిలబెట్టి మేము కూర్చున్నట్టు అవుతుంది. మళ్ళీ కూర్చో, ఏం కాదు.
కానీ నైనా కూర్చోవాలంటే
అట్లా కూర్చో అమ్మ.
వానికి ఏదో ఒకటి చేయాలి అంటే వానికి కొంచెం సొల్యూషన్ చేయాలి.
ఏదో ఒకటి చేద్దామా? ఏం చేద్దాం?
సొల్యూషన్ ఇచ్చేసి అవసరం అయితే ఆయన 3-4 రోజులు వెంబడి పట్టుకుని నువ్వు
నువ్వు మొన్న చెప్పింది వీడి గురించేనా?
దీని గురించి వీడిని పట్టుకో నువ్వు ఎమ్మడి ఎమ్మడి.
మొత్తం అయిపోయినాయి, సెలవులు అయినాయి, వీని నీతో వేసుకో అన్నా అన్నావు.
అవును
నాకు ఈ బిడ్డని ఇచ్చాడు, దొర బిడ్డ మా ఇంట్లో మనం చదువుకున్నాం.
తీసుకో, ఇద్దరు తోలుకో నువ్వు, ఇద్దరు తోలుకో తీసుకో, చచ్చిపోతావు.
ఈ బిడ్డను మాకే ఇచ్చే సాదుకున్నాం మేము. నాకు బిడ్డలంటే మస్తు ఇష్టం.
భగవంతుడు రాయాలి.
ఏమంటావు?
ఈడ ఈడ రాత రాయాలి. ఈడ చదువు చదువుకుంటేనే చదువు వస్తుంది. చదువు చదువుకొని చదువు రాదు కదా.
ఎక్కడ రాస్తాడు?
ఈడ రాస్తాడు, మనం కాని రాదు.
ఏది
అది కాని వచ్చింటే దాన్ని తుడుస్తుంటే ఇంత పాపిరాత రాసినా తుడిచేస్తుంది.
మరి
మనకు కాని రాకుండా రాస్తాం.
దేవుడు కారు రాకుండా ఇక్కడ రాస్తాడు. అట్లా రాస్తేనే మనకి ఇట్లా అవుతుంది అంటావు.
మరి ఇట్లా అవుతుంది.
ఇప్పుడు పెద్దనాయన ఉన్నాడా పోయిండా?
పెద్ద నాయన పోయిండు, మా దేవుడు తీసుకుపోతే ఎవరు తీసుకుపో, మా నాయనే పోయిండా?
మరి దేవుడే తీసుకుపోయిండా? మరి నువ్వు దేవుని మరి కోపానికి రావద్దా నువ్వు? ఏమైనా నువ్వు ఇట్లా తీసుకుపోయినావు అని
మస్తుగా తిడతా కానీ ఆయనకు తల తాకుతుంది.
తాగుతలేదు. నేను ఏ దేవుళ్ళని మొక్కను మరి.
మరి దేవుడు అని మొక్కను, దయా అని మొక్కను, నాకు ఇట్లా చేస్తే కదా అని.
మన ఊళ్ళో బలిసిన వాళ్ళకేమో మంచిగా కార్లల్లో బంగ్లాలలో ఉండమని రాసి పెట్టి మనకేమో
మనకే ఈ రాత రాసిండు, మరి ఏం చేస్తాం?
ఇది అవగారు పెట్టిన ఎండు గాజులేనా? అంతేనా? ఎన్నేళ్ళు అవుతుంది గాజులెక్కి?
7 సంవత్సరాలు నడుస్తుంది
ఈ పక్కన ఇట్లా అందరికీ ఉంటాయా?
అందరికి.
జై భీమ్.
మిత్రులారా, ఈరోజు జ్ఞాన గృహ సందర్శన 10 ఏప్రిల్ 14 తర్వాత 10వ గృహంగా ఇక్కడికి వచ్చాము. నాగర్ కర్నూలు జిల్లా, నాగర్ కర్నూలు మండలము, గన్యాగుల అనే గ్రామానికి వచ్చాము. తమ్ముడు పొలుమూరు రాజు వాళ్ళ ఇంటికి. మరి తను పుట్టి పెరిగిన ఊరిది. తాను బతుకు తెరువు రీత్యా హైదరాబాద్లో బతుకుతున్నాడు. వాళ్ళ అన్నగారు, అన్న జైభీమ్, అన్న కూతురు మా బిడ్డ ఇప్పుడు 10th క్లాస్కి వచ్చింది, బాగా చదువుద్ది. తర్వాత మా బన్నీ మొన్ననే ఎగ్జామ్స్ అయిపోయినాయి. చాలా సంతోషంగా ఉంది. అమ్మను కలిసినాం, పెద్దమ్మను. ఒక 6-7 సంవత్సరాల క్రితం రాజు వాళ్ళ నాన్నగారు చనిపోయారు. మరి ఒక్కతే ఇక్కడ కూలీ నాలీ చేస్తూ ఇక్కడ జీవిస్తూ ఉంటుంది. తమ్ముడు కూడా ఎలాంటి కట్న కానుకలు లేకుండా ఒక ఆర్ఫన్ అమ్మాయిని పెళ్లి చేసుకొని ఆదర్శంగా జీవిస్తున్నాడు. సో ఈరోజు ఈ ఊరికి రావడం చాలా సంతోషంగా ఉంది. ఎక్కడ మన కార్యక్రమాలు ఉన్నా తన పనులు తాను చేసుకుంటూ వీలు చూసుకొని మరీ మన కార్యక్రమాల్లో భాగస్వాములు అవుతూ ఉంటాడు.
గతంలో బెంగళూరు శిక్షణా తరగతులైన, విశాఖపట్నం శిక్షణా తరగతులు, విజయవాడ రాజగృహ శిక్షణా తరగతులు, మోకిలా శిక్షణా తరగతులు, అలాగే మన కూకట్పల్లి శిక్షణా తరగతులు, ఓయూ మహాసభలు, అలాగే వైజాగ్ జాతీయ మహాసభలు, మొన్నటికి మొన్న బాబాసాహెబ్ ambedkar దగ్గర మన బ్లాక్ సైడ్ అన్నిట్లలో చురుకుగా పాల్గొనే ఒక మంచి కార్యకర్త. మరి తాను జిల్లా బాధ్యతలు తీసుకున్నాక జిల్లా మహాసభలు కూడా జరిపాడు. పెద్ద ఎత్తున ఒక 100 మందిని తరలించి నల్ల చొక్కాలతో మరి జెండాకు సెల్యూట్ చేసి మేము ఈ సంఘం అని ఇక్కడ మన జెండాని నిలబెట్టిన తమ్ముడు. మరి ఈ దారిలో అమ్మను కలిసి వీళ్ళ ఇంటికి ఈ జ్ఞాన గృహాన్ని, అంటే సమాజాన్ని ప్రేమించే మనిషి, సమాజానికి జ్ఞానాన్ని సమయాన్ని ఇచ్చేటువంటి మనుషులని కలవడము, వాళ్ళ ఇళ్ళకు వెళ్ళడము ఒక ప్రధాన లక్ష్యంగా పెట్టుకున్నాము. ఆ క్రమంలో ఈరోజు రాజు వాళ్ళ ఇంటికి రావడం చాలా సంతోషంగా ఉంది.